సార్ మన దగ్గర దాల్చిని క్వాలిటీ కేజీ ఎంత ఉంది?
दालचीनी quality three hundred rupees K G ఉన్నాయి.
అచ్చా quality OB three hundred K G.
Super quality three hundred K G.
మీరు కాజు కూడా గమనించినట్లయితే చూడండి ఫ్రెండ్స్, కాజు ఏ రకమైన క్వాలిటీ ఉందో, pure quality.
Kaju ten variety kaju.
Ten variety kajus ఉన్నాయి. మంచి వీడియోతో వస్తున్నాను. ప్రజెంట్ మనం హైదరాబాద్ లో ఉన్నాము. హైదరాబాద్ లో మనం బేగం బజార్ ఏరియాలో ఉన్నాము. మన అదితి ఇంటి రుచులకు మంచి క్వాలిటీ స్పైసెస్ కి నేను ఎప్పుడు ఇక్కడికే వస్తాను. సో ఈ రోజు వీడియో ఏంటంటే మీ ముందుకు ఎవరైనా dry fruits, స్పైసెస్, దాల్చిన, లవంగా, ఇలాచి కావాలంటే బేగం బజార్లో ఉన్న ఈ నేనున్న లొకేషన్లో తక్కువ ధరలో మంచి క్వాలిటీ అందిస్తున్నారు. ఇప్పుడు సార్ని నేను పరిచయం చేస్తాను. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బేగం బజార్లో మన యొక్క షాప్ లొకేషన్, మన అడ్రస్ ఒకసారి మన వ్యూవర్స్కి చెప్పండి sir.
My shop name Yuvraj dry fruits, location Ravi petrol pump, Begum Bazar Filkhana, Mansingh hotel opposite, Yuvraj dry fruits.
Sir మన దగ్గర దాల్చిని క్వాలిటీ కేజీ ఎంత ఉంది?
दालचीनी quality three hundred rupees K G ఉన్నాయి.
అచ్చా quality OB three hundred K G.
Super quality three hundred K G.
మీరు కాజు కూడా గమనించినట్లయితే చూడండి ఫ్రెండ్స్, కాజు ఏ రకమైన క్వాలిటీ ఉందో, pure quality.
Kaju ten variety kaju,
Ten variety kajus ఉన్నాయి. వాటి రేట్ ఎలా ఉంటుంది సార్? టాప్లో
top variety fourteen hundred, starting range seven hundred.
Seven hundred rupees quality కూడా ఎలా ఉంటుందంటే మీరు చూసేది సెవెన్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ. ఇది చూడండి ఎలా ఉందో సెవెన్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ మీకు ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళని కనుక మీరు కొంచెం అడిగినట్లయితే ఒక మనం పది ఇరవై కిలోలు తీసుకుంటే మీరు మళ్ళీ ఇక్కడ నుంచి సేల్ చేసుకోవచ్చు వేరే కాడ అనుకుంటే. సార్ అట్లా మీకు హోల్సేల్గా కొరియర్ సర్వీస్ అలాగే రేట్ కూడా మీకు సూచిస్తాడు. మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తక్కువ ధరలో ఇదిగో sunflower seeds, pumpkin seeds, berries, walnuts, మనకు లవంగా అన్ని రకాల బిర్యానీ స్పైసెస్ ఉంటాయి.
All all dry all dry items,
all dry items మీరు గమనించినట్లయితే ఒకసారి వీటి గురించి చెప్పండి సార్. ఇవేంటి
strawberry, kiwi, pineapple, plum, dry mango.
మీరు ఒకసారి క్లోజ్ అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, కివి, ప్లమ్, పైనాపిల్, చెర్రీ, అన్ని రకాలు, మ్యాంగో, అన్ని రకాల dry fruits ఉన్నాయి. అంజీర్ కూడా కిత్నా సార్ కేజీ?
अंजीर नाइन हंड्रेड से लेकर टू थाउजेंड तक है।
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచి క్వాలిటీ ఉందో. మీరు ఎవరైనా సరే సొంతంగా ఒక ఇరవై వేలు ఉంటే ఏదైనా వ్యాపారం చేయాలని కూడా ఇలా dry fruit షాప్ కూడా పెట్టొచ్చు. సార్ వాళ్ళ దగ్గర తీసుకుపోయి మీ విలేజ్లలో చాలా ఎక్స్ట్రాడినరీ క్రియేట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాల పప్పు ధాన్యాలు కూడా ఉన్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి బేగం బజార్లో. సార్ ఒకసారి మీ నెంబర్ ఇస్తే మా వాళ్ళు మా వ్యూవర్స్ మీకు ఫోన్ చేస్తే హోల్సేల్గా courier.
Number nine three nine eight four two four two four three, Begum Bazar, Hyderabad. All dry fruit वो भी है।
ఫ్రెండ్స్ మనం గమనించినట్లయితే ఇలా పిస్తా, బాదం, అన్ని రకాల ఆల్మండ్స్ మనం చూసుకున్నట్లయితే ఇగో చూడండి, దాల్చిన ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. అసలైన దాల్చిన అంటే ఇది ప్యూర్, ఎటువంటి కలర్స్ వేయలేదు. బయట మనకు కొన్ని కొన్ని రకాల సూపర్ మార్కెట్లో మనకు దాల్చిని దొరుకుతుంది, అది కలర్ కోటెడ్, దానివల్ల అంత ఫ్లేవర్ స్మెల్ రాదు. మీరు ఎవరైనా హోటల్స్, హాస్టల్స్, రెస్టారెంట్, దాబాలు నడిపిస్తున్నప్పుడు మన పచ్చల వ్యాపారం కాబట్టి ప్యూర్ క్వాలిటీకి వచ్చాను నేను ఇక్కడికి. మీరు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక బల్క్లో తీసుకొని వెళ్ళొచ్చు. బేగం బజార్లో ఈ షాప్ ఉంది. వీడియో తీసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణలో ఎక్కడెక్కడ హోల్సేల్ షాప్స్ ఉన్నవి, బిజినెస్ ఎవరైనా చేయాలనుకుంటే వీళ్ళని సంప్రదిస్తే మంచి గైడెన్స్, ఐడియాస్ కూడా ఇస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మనకు వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన సార్కి చాలా thank you sir.
Welcome bye.